హాయ్ ఫ్రెండ్స్, గురుపాదేశ్వర స్వామి యొక్క మందిరంలో మనం ఉన్నాం. ఇది బాదలాపూర్లో ఉంది. బీదర్ డిస్టిక్లో ఉన్నటువంటి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా విరాజిల్లుతున్నటువంటి మండపం ఇది. సువిశాలమైనటువంటి ప్రాంగణంలో నిర్మాణం జరిగి మరి ఎంతో శక్తి కలిగినటువంటి దేవతామూర్తిగా విరాజిల్లుతున్నటువంటి గురుపాద మరి స్వామి ఎంతో శక్తి కలిగినటువంటి స్వామి. ఇక్కడికి మీరు దర్శించినట్లయితే, ఈ యొక్క స్వామిని మీరు దర్శించినట్లయితే మీకు సకల శుభాలు చేకూరుతాయనటలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకంటే అంత పవిత్రమైనటువంటి పుణ్యస్థలం ఇది. కాబట్టి మీరు కూడా అధునాతనమైనటువంటి ఈ యొక్క పురాతనమైనటువంటి దేవుణ్ణి మనం దర్శించుకున్నట్లయితే మనలో ఉన్నటువంటి కష్టాలు, కన్నీళ్ళు పరిసమాప్తం అవుతాయి. అలాంటి నమ్మకంతోనే మనం రావాలి. ఎందుకంటే పూర్తి విశ్వాసం ఉంటే దేవుడు మనల్ని పరిపూర్ణంగా రక్షిస్తాడు అనటంలో ఎంత మాత్రం మీకు అతిశయోక్తి లేదు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడికి భక్తులు వేలాదిగా వస్తూ ఉంటారు. ఎందుకంటే అంత గొప్ప శక్తి కలిగినటువంటి దేవాలయం ఇది. చూసారు ఫ్రెండ్స్, ఇక్కడ నందీశ్వరుని కూడా మనం చూడొచ్చు, బసవಣ್ಣను చూడొచ్చు మనం.
ಈಗ ನಿಮ್ಮ ಹುಡುಗಿ ಇಲ್ಲ ಹಂಗೆ ಏನವ? ಹಾಂ.
దీపస్తంభాలు మీరు చూస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క దేవాలయం మీకు నచ్చినట్లయితే మీ మనసులో ఉన్నటువంటి కోరికలు ఏదైనా ఉంటే ఈ యొక్క దేవాలయాన్ని చూస్తున్నారు కాబట్టి మీ మనసులో ఉన్నటువంటి కోరికలు ఏదైనా ఉంటే సదుద్దేశంతో మీరు కోరుకుంటే తప్పనిసరిగా సఫలవంతం అవుతాయి. కాబట్టి మీరు త్రికరణ శుద్ధిగా ఈ యొక్క దేవుని యొక్క ఆరాధనలో మీరుంటే మీకు మంచి జరుగుతుంది, మీ కుటుంబం అంతా సుభిక్షంగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుతూ ఆ దేవుని యొక్క కృపా కటాక్షాలు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you.